హలో గాయ్స్, ఈరోజు మనం చూసినట్లయితే the battle of Maldon అనే ఒక యుద్ధం గురించి అయితే చూస్తూ ఉన్నాం ఈరోజు. ఇది Old English heroic poem written around nineteen ninety one ఏడీగా చెప్తా ఉన్నారు. ఇది మొత్తానికైతే describes a real historic battle between the Anglo Saxons. ఇది ఆంగ్లో సాక్సన్స్ వారు ఇది ఒక రియల్ బ్యాటిల్ బ్యాటిల్గా చెప్తూ ఉంటారు, ఒక నిజమైన యుద్ధంగానైతే చెప్తూ ఉంటారు. దీనైతే లీడ్ చేసింది ఎవరు, మరి ఎవరు లీడ్ చేశారు అని చెప్పినట్లయితే ఎర్లీ బ్రైత్రూత్ ఎర్లీ బ్రైత్నూత్ అయితే అండ్ వైకింగ్స్. ఈ వైకింగ్స్ ఎర్లీ బ్రైత్నూత్ మధ్యనైతే ఈ యుద్ధం అయితే జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ ప్రధాన అంశాలు మరి ఏంటి, ఈ యుద్ధంలో ఎందుకు జరుగుతుంది, మరి ఏమేం జరిగినాయి మరి యుద్ధంలో అని చూసినట్లయితే Vikings invaders arriving at Maldon. ఈ వైకింగ్స్కి సంబంధించిన ఎవరైతే ఉన్నారో వైకింగ్ మాల్డన్ దగ్గరకు వచ్చి ఆ యుద్ధం ఆ యుద్ధం ఆపడానికి డబ్బులు ఇవ్వాలని ఆంగ్లో సాక్సన్ని అడుగుతారు. నెక్స్ట్ ఈ బ్రైత్నూత్ ఎవరైతే ఉన్నారో the king, the English leader refuses to pay. He choose to fight bravely for his land. మొత్తానికైతే ఈ బ్రైత్నూత్ మనీ పే చేయడానికి బదులుగా రిఫ్యూజ్ చేసేసి యుద్ధమే చేస్తా, ధైర్యంగా యుద్ధం చేస్తా అని చెప్పేసి తన మదర్ ల్యాండ్ కోసం అంటాడు. అదేవిధంగా నెక్స్ట్ చూసినట్లయితే ధైర్యంగా యుద్ధం చేయాలని నిర్ణయిస్తాడు. అతని ఈ నిర్ణయం వల్ల మొత్తానికైతే వైకింగ్స్కి he given chance to Vikings to cross the causeway and fight fairly. ఈ నిజమైన ఈ వార్ని న్యాయంగా యుద్ధం చేయాలని చెప్పేసి వైకింగ్స్కి ఫేర్గా యుద్ధం చేయడానికి ఛాన్స్ ఇస్తాడు. కానీ the Vikings kill బ్రేత్నూత్. చివరికి ఈ యుద్ధంలో ఎవరు మరణిస్తారు మరి అంటే వైకింగ్స్ చేతిలో బ్రేత్నూత్ అయితే చని చనిపోతాడు. ఆఫ్టర్ his death, ఆయన చనిపోయిన తర్వాత some of Byrhtnoth's men run away. కొంతమంది అయితే ఆయన తన అతని సైనికులు, అతని వారియర్స్ అయితే పారిపోతారు. But many loyal warriors stay and fight until the death. చాలామంది సైనికులు అయితే అక్కడే నిలబడి చివరి శ్వాస వరకు పోరాడి చనిపోతారు. ఈ పోయం ముఖ్యంగా చూసినట్లయితే the poem celebrates the courage, loyalty, heroism and sacrifice even in defeat. ఇక్కడ ఓడిపోయినా సరే ఓడిపోయినా సరే కరేజ్కి కానీ లోయాలిటీ, హీరోయిజం అండ్ సాక్రిఫైస్ ఇవన్నీ అయితే చూపిస్తూ ఉంటుంది ఈ పోయంలో. ముఖ్యంగా ఈ పోయంలో ఫేమస్ థీమ్ ఏముంది మరి, the theme the poem shows the Anglo Saxon heroic code. ఆ హీరోయిక్ కోడ్ అయితే ఏదైతే ఉందో ఆంగ్లో సాక్సన్కి సంబంధించి ఆ థీమ్ని చూపిస్తుంది. Loyal to one's lord, loyalty one's lord. ఇక లోయల్టీ అనేది అయితే చూపిస్తూ ఉంది, వీరత్వం, అదేవిధంగా విశ్వాసం, గౌరవం, bravery in the battle, honour above the life అని చెప్పేసి కూడా ఇవన్నీ కూడా దీంట్లో థీమ్స్గా మనం చెప్తా ఉన్నాం. ఇది guys the battle of the Maldon. ఇది నైన్టీన్ నైంటీ వన్లో జరిగింది. ఇది ఒక నిజమైన యుద్ధంగా చెప్తా ఉంటారు ఇంగ్లీష్ హిస్టరీలో.